Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. డ్యూటీ పైన స్కూల్కి వచ్చిన అమర్ని పిల్లలందరూ కలిసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అంజు పైన రాథోడ్ సెటైర్ వేయగానే ముందు నీకున్న పుట్ట సంగతి చూసుకో, ఆ తర్వాత నా పైన సెటైర్ వేద్దు కానీ అనగానే రాథోడ్ సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఇలా అంజు అంటూ ఉంటుంది, అన్ని కాంపిటీషన్స్లో నేనే గెలుద్దామనుకున్నాను డాడీ, కానీ పక్క వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి కదా, అందుకే ఊరుకున్నాను అని అంజు అంటూ ఉండగా అమ్ము ఇక చాలే అంజు చేసిన ఓవర్ యాక్షన్, నీ గురించి డాడీకి ఒక క్లారిటీ ఉంది అని అమ్ము అంటూ ఉండగా వీళ్ళు నన్ను చూసి చాలా జెలస్గా ఫీల్ అవుతున్నారు డాడ్ అని అంటూ ఉంటుంది అంజు. అందరూ పక్కున నవ్వేస్తారు. ఇక ఆకాష్ అమర్ని డాడ్ కాసేపట్లో చెస్ కాంపిటీషన్ ఉంది, మీరు చూడ్డానికి ఉంటారా అని అడుగుతుండగా no you guys carry on, నాకు వర్క్ ఉంది అని అంటూ అమర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే ఆరు తిట్టుకుంటూ ఉంటుంది. కాసేపు ఉంటే ఏమవుతుంది, పిల్లల కన్నా ఎక్కువనా అని ఆరు అనుకుంటూ ఉండగా పిల్లలందరూ డిసప్పాయింట్ అవ్వడం చూసి మిస్సమ్మ కోపంగా అమర్తో మాట్లాడడానికి వెళ్తుంది. హడావుడిగా వెళ్తున్న అమర్ని ఏవండి ఏవండి అని పరిగెత్తుకుంటూ మిస్సమ్మ అరుస్తూ వెళ్తూ ఉంటుంది. వెనకాలే ఆరు కూడా మిస్సమ్మని ఫాలో అవుతూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ ఎందుకు అరుస్తున్నావు అని అమర్ అంటూ ఉండగా ఏంటండి ఏం తెలియనట్టు మాట్లాడుతున్నారు, పాపం ఆకాష్ అంతా మిమ్మల్ని అడిగాడు కదా చెస్ కాంపిటీషన్ చూడ్డానికి ఉండమని, కాసేపు ఉంటే అయిపోతుంది కదా, అయినా మీరు గమనించలేదా, మీరు వచ్చినప్పుడు పిల్లల ఫేసెస్లో ఆనందం, మీరు వెళ్తున్నప్పుడు పిల్లల ఫేసెస్లో బాధ మీరు గమనించలేదా అని బాగి నిలదీస్తూ ఉండగా తెలుసు అని అంటూ ఉంటాడు అమర్. అయినా నా అవసరం వాళ్ళకి లేదు అని అంటూ ఉంటాడు అమర్. కాదండి, మీరుంటే వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు కదా, పిల్లల కోసమైనా ఉండొచ్చు కదా, అయినా మీరు అలా ఎలా మాట్లాడగలిగారు అని అంటూ ఉంటుంది బాగి. ఇక అమర్ ఇలా అంటూ ఉంటాడు, ఎందుకంటే నా అవసరం వాళ్ళకి లేదు కాబట్టి అలా మాట్లాడుతున్నాను. పిల్లల పక్కన నువ్వుంటే వాళ్ళ అమ్మల నా అవసరం పిల్లలకి రానివ్వవు, నీ మీద నమ్మకంతో నేను వెళ్తున్నాను, పిల్లలని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావన్న నమ్మకం నాకుంది అని అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది బాగి. కానీ ఆరు చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ రాథోడ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అది కాదండి అని బాగి ఏదో చెప్పబోతుండగా అంతేకాదు, పిల్లలకే నా ప్రేమ ఎంతుందో నా మీద భయం కూడా అంతే ఉంటుంది, నేను పక్కనే ఉండి చూస్తుంటే వాళ్ళు నర్వస్గా కూడా ఫీల్ అవుతారు, అందుకే వెళ్ళిపోతున్నాను అని అంటూ మారు మాట్లాడకుండా అమర్ వెళ్ళిపోగానే మిస్సమ్మ సిగ్గుపడుతూ ఉండగా ఇక రాథోడ్ అమ్మో అమ్మో మిస్సమ్మ సిగ్గే ఇదంతా, తొందరలోనే మా సార్ మిస్సమ్మ పోస్ట్ నుంచి నీకు మిస్సెస్ పోస్ట్ ఇచ్చేలా ఉన్నారు అని అంటూ ఉండగా ఆరు గిల్టీగా ఫీల్ అవుతూ నా శత్రువులందరూ ఎక్కడో లేరు, నా చుట్టూనే తిరుగుతున్నారు అని అంటూ కోపంగా విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆరు. ఇక మరోవైపు ఆ కిడ్నాపర్ని కలిసి డబ్బులు ఇవ్వడానికి మను కారులో కిడ్నాపర్ చెప్పిన ఏరియాకి వెళ్తుంది. ఇక మళ్ళీ కిడ్నాపర్ ఫోన్ చేస్తాడు. నేను వచ్చాను అని అంటుండగా నేను చూస్తున్నాను అని చెప్తాడు కిడ్నాపర్. అదే అజ్ఞాత వ్యక్తి. ఎక్కడున్నావు నువ్వు అని అటు ఇటు చూస్తుండగా నీకు అవసరం లేదు, నేను నీకు కనబడను, నేను చెప్పింది చెయ్యి, ఆ ముందున్న రెడ్ కలర్ డస్ట్బిన్లో నువ్వు తెచ్చిన బ్రీఫ్ కేస్ని పెట్టేయి అని అంటుండగా అది ఎలా కుదురుతుంది, నువ్వు నా ముందు వీడియోని డిలీట్ చేయాలి కదా అని అంటుండగా నేను చేస్తానని చెప్తున్నాను కదా, నువ్వు నా మాట వినడం తప్ప నీకు మరొక దారి లేదు, ఏదైనా ఎక్స్ట్రాలు మాట్లాడితే ఈ వీడియోని అమరేంద్ర ముందు పెట్టేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు. అది కాదు, నేను చెప్పేది ఒకసారి విను, నేను తెచ్చేది ఫేక్ నోట్స్ ఒరిజినల్ నోట్స్ నువ్వు చూసుకోవాలి కదా, అందుకైనా నువ్వు నా ముందుకు రావాలి కదా అని అంటూ ఉంటుంది మనోహరి. అవసరం లేదు, అమరేంద్ర ముందు నీ నిజస్వరూపం బయట పడకుండా ఉండడానికి నువ్వు నీ ప్రాణాలైనా ఇస్తావు, నాకు తెలుసు కదా, నేను చెప్పిన పని చెయ్యి అని కోపంగా అనగానే సరే అంటూ మనోహరి ఎవరూ చూడట్లేదు కదా అని వెళ్ళి ఆ డస్ట్బిన్లో బ్రీఫ్ కేస్ డబ్బులని పెట్టి మళ్ళీ వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అతను ఇక్కడ నుండి వెనక్కి చూడకుండా వెళ్ళిపో అని అనగానే అలాగే అంటూ మనోహరి వెళ్ళిపోతుంది. ఇక బురకాలో ఒక ఆవిడ వచ్చి ఆ డస్ట్బిన్లో ఉన్న బ్రీఫ్ కేస్ని తీసుకొని ఆటోలో వెళ్తూ ఉండగా ఆటోని మనోహరి అడ్డగిస్తుంది. ఇక అది చూసి ఆ బుర్కాలో ఉన్న ఆవిడ పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక మనోహరి పట్టుకోవాలని చాలా ట్రై చేస్తూ ఉంటుంది, కానీ ఆవిడ దొరకకుండా పారిపోతూ ఉంటుంది. ఆవిడ కళ్ళని చూస్తుంటే మంగళలాగా కనిపిస్తుంది. మనోహరి మంగళ కోసం వెతుకుతూ ఉంటుంది. మరోవైపు చెస్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది. ఆకాష్ కాస్త నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. పక్కనున్న బంటి ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ఉంటాడు. ఇక కాన్సన్ట్రేషన్తో మిస్సమ్మ చెప్పిన మాటలని ఆకాష్ గుర్తు పెట్టుకొని బంటి ఎత్తుకు పై ఎత్తు వేసి చెక్మెట్ అనేస్తాడు. ఇక మిస్సమ్మ ముగ్గురు పిల్లల ఆనందాలకి అవధులు ఉండవు. ఇక అక్కడున్న సార్ ఈసారి చెస్ ఛాంపియన్ ఆకాష్ అని అనౌన్స్ చేయగానే ఇక ఆకాష్ వెళ్ళి మిస్సమ్మని హగ్ చేసుకుంటాడు. Thank you Missamma, thank you, నువ్వు చెప్పిన మాటల వల్లే నేను గేమ్ గెలిచాను అని అనగానే మిస్సమ్మ చాలా సంతోషపడుతూ ఉంటుంది. నెక్స్ట్ షటిల్ కాంపిటీషన్ జరుగుతూ ఉంటాయి. ఇక ఆనంద్ షటిల్ ఆడుతూ ఉండగా మిస్సమ్మ ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అమ్ము, ఆకాష్, అంజు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండగా ఆరు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఆరుని మిస్సమ్మ చూసేస్తుంది. అక్క వస్తున్నాను అని అంటుండగా అమ్మో ఇప్పుడు నేను ఎంకరేజ్ చేయడం చూసి చాలా లక్షల ప్రశ్నలు వేస్తుంది అని అనుకుంటూ ఆ వస్తున్నా అని అంటూ ఎవరు పిలవక ముందే అక్కడి నుండి జారుకుంటుంది ఆరు. ఇక మళ్ళీ ఆనంద్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది మిస్సమ్మ. ఇక ఆనంద్ కూడా ఆ గేమ్లో విన్ అవుతాడు. గేమ్ విన్నర్ తర్వాత ఆనంద్ కూడా వచ్చి మిస్సమ్మని హక్ చేసుకొని thank you Missamma, thank you, నీ వల్లే నేను ఈ గేమ్ గెలిచాను అని అంటుండగా కాస్త చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేస్తే అలా మాట్లాడతారా అని అంటుండగా, లేదు లాస్ట్ టైం నన్ను గెలిపివ్వడానికి మిస్సమ్మ ఒక ట్రిక్ చెప్పింది, ఆ ట్రిక్ వల్లే నేను ఇప్పుడు గెలిచాను అని ఆనంద్ అంటూ ఉండగా అంజు అమ్మో నా సోల్జర్స్ని నీ వైపు తిప్పేసుకుంటున్నావన్నమాట అని కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక not but least ఇక అమ్మో స్పీచ్ మిగిలింది. అమ్మో స్పీచ్ ఇచ్చి రేపు స్పీచ్కి సెలెక్ట్ అయితే మనం అందరిలోనూ విన్నర్స్ అవుతాం అని మిస్సమ్మ అనగానే అలాగే అని అంటూ స్పీచ్కి వెళ్తారు. ఇక మరోవైపు ఆ ముసుగు లేడీ కోసం మను వెతుకుతూ ఉంటుంది. ఇక తను పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మను ఉన్న చోటుకి వెళ్ళి కారు పక్కన దాక్కుంటుంది. ఇక మను కూడా ఆ కారు చుట్టూ తిరిగి పారిపోతున్న ఆ లేడీని పట్టుకుంటుంది. ఇక మను నుండి విడిపించుకోవడానికి మంగళ చాలా ట్రై చేస్తుండా కూడా ఆ ముసుగుని లాగేసి ఎవరు నువ్వు, ఎవరు నువ్వు అని అరుస్తూ మంగళ ఫేస్ని మను చూసేస్తుంది. నువ్వా అని షాక్ అవుతుండగా, ఆ అవును నేనే, ఆ రోజు నిన్ను కలవడానికి వచ్చాను, కానీ నువ్వు అప్పుడు ఫుడ్లో పాయిజన్ కలపడం చూసి వీడియో తీసేశాను అని నిజం ఒప్పేసుకుంటుంది మంగళ. ఇక డబ్బులని మంగళకి మను ఇస్తుందా చూద్దాం. మరోవైపు అమ్ము స్పీచ్ స్టార్ట్ చేస్తుంది. ప్రిన్సిపల్ అక్కడ కూర్చొని స్పీచ్ వింటూ ఉంటుంది. నీ టాపిక్ ఏంటి అని అడుగుతుండగా అమ్మ అని అమ్ము అంటూ ఉంటుంది. బయట నుండి ఆరు కూడా అమ్ము స్పీచ్ని వింటూ ఉంటుంది. Mom is the best friend, my lovely friend, అమ్మే నాకు ఇష్టమైన ఫ్రెండ్. ఎంత టెన్షన్లో ఉన్నా కూడా అమ్మని తలుచుకుంటే టెన్షన్ మొత్తం రిలాక్స్గా మారిపోయేది, ప్రెషర్ కూడా తగ్గిపోయేది, ఫేస్లో చిరునవ్వు వచ్చి చేరేది. కానీ ఇప్పుడు అమ్మని తలుచుకోగానే కళ్ళలో కన్నీరు వస్తుంది. ఎందుకంటే మా అమ్మ మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఒక్కసారి అమ్మ కనబడితే మమ్మల్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయిందో అడగాలి అని ఉంది. అమ్మతో గడిపిన క్షణాలు గుర్తొస్తున్నాయి. అమ్మ లేకుండా బ్రతకడం ఎందుకు నేర్పలేదో అడగాలనుంది. అటువంటి టైంలోనే కేర్ టేకర్లా మిస్సమ్మ మా లైఫ్లోకి వచ్చింది. మేము కోల్పోయిన సంతోషాలని మాకు తిరిగి చూపించింది. మేము ఓడిపోతుంటే గెలిపించింది. మాకు ధైర్యాన్నిచ్చింది. అమ్మ నాకు జన్మనిస్తే మిస్సమ్మ పునర్జన్మనిచ్చింది. తను మా అమ్మ ప్లేస్లోకి రావాలని ఎప్పుడూ అనుకోలేదు. అందుకనే నేను తనకి మా అమ్మ ప్లేస్ని ఇచ్చేశాను. ఒకరు ఆనందాన్ని పరిచయం చేస్తే మరొకరు ప్రపంచాన్ని పరిచయం చేశారు. అందుకే I love you both, I love you అమ్మ, I love you Missamma అని ఎమోషనల్గా స్పీచ్ ఇవ్వగానే అమ్ము మాటలు విన్న మిస్సమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మంగళాని మను ఏం చేయనుంది? మంగళకి డబ్బులు ఇస్తుందా? అమ్ము స్పీచ్లో సెలెక్ట్ అవుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.